केएनआर न्यूज़ की स्वागत विशाख जिला పెదగంచాడ మండలం గంగవరం మత్స్యకార గ్రామ మాఘ పౌర్ణమి వేడుకలకు ముస్తాబవుతోంది శ్రీ మహాలక్ష్మి మాధవ స్వామి వారి ఉత్సవాలను ఈ నెల పదకొండున ఘనంగా నిర్వహించనున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు ఈ మేరకు తెదేప రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అరవై నాలుగవ వార్డు కార్పొరేటర్ ధల్లి గోవిందరెడ్డి ఉత్సవ పోస్టర్ ను గంగవరంలోని ఆవిష్కరించారు జాతరను తలపించేలా ఈసారి ఉత్సవాలు జరగాలన్నారు అందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని సూచించారు గంగవరం ప్రాంతంలోని దీర్ఘకాలిక సమస్య సమస్యలన్నింటినీ దశల వారీగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు కార్యక్రమంలోని కూటమి నేతలు హరికృష్ణ గంట అబ్బాయి నర్సింగ్ అమ్మోరు మాధవరావు దేముడు పెంటయ్య హరిబాబు అప్పలరాజు పేర్ల అప్పారావు ముసలయ్య మరియు గంగవరం గ్రామ పెద్దలు కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సార్ పెద్దలు తర్వాత గ్రామ ప్రజలందరూ కలిసి మన దగ్గరకు వస్తారని చెప్పి మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేము గంగవరం నుంచి ఏదో కోరుకుంటు సక్సెస్ చేయాలని చెప్పి మిమ్మల్ని మనసు పెట్టి కోరుకుంటున్నాం ఎందుకంటే ఈ పండుగ మాకు చాలా ప్రతిపాదన ఉంది డిపార్ట్మెంట్ వారు తర్వాత అక్కడికి వచ్చిన జేఎన్టీ సార్ అందరూ కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి గంగవారు గ్రామానికి వస్తున్నారు రాత్రి పన్నెండు అవగాలే వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసిన తర్వాత రాజకీయ పార్టీల మీదకి ప్రజలు చాలా తిరగబడుతున్నారు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మమ్మల్ని నిలదీస్తున్నారు సార్ కొద్దిగా మీరు పెద్ద మనిషితో చేసుకొని నమస్కారం సేవ కూర్చున్నాం అన్న సీనన్న మా గంగవారంలో మాఘపౌర్ అంటే చాలా ప్రత్యేకత అది అందరికీ తెలిసిందే నమస్కారం అండి మరి ఈ రోజు మరి పాత గ్రామం గంగవరం అంటేనే చాలా పాత పురాతన గ్రామాలు ఇవన్నీ కూడా మరి వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక ఆచారం ఉంది మాఘ పౌర్ణమి రోజు మాధవ స్వామి మహాలక్ష్మి అమ్మవారి అండగా చాలా ఘనంగా నిర్వహిస్తారు గ్రామంలో ఒక కట్టుబాటు ఉంది ఆ కట్టుబాటు ఏంటంటే ఆచారం ఆ ఆచారం ప్రకారం మాఘ పౌర్ణమి రోజు మూలకు కూడా పెద్దలకి బట్టలు పెడతారు అలాగే రాత్రంతా జాగారం చేస్తారు తెల్లవారి సముద్రస్థానం చేసి పెద్దలకి పూజించడం ఒక ఆచారం ఆ ఆచారాన్ని మన గౌరవించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది కనుక వారు ఏదైతే మరి పర్మిషన్ అడుగుతున్నారు ఆ పండగ అంతా కూడా రాత్రి అంత చేయడానికి కమిషనర్ గారి దృష్టి తీసుకెళ్లి ఖచ్చితంగా పండుగ మంచిగా ఘనంగా జరిగేటట్టుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ నిర్వహించేటట్టుగా కమిటీలు ఫామ్ తీసుకుని ముందుకెళ్లడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కోరుకుంటున్నాను అరవై నాలుగు వార్డు గంగరం గ్రామంలో జరగబోయే పదకొండు తరగతి జరగబోయే మహాలక్ష్మి మాధుస్వామి సత్యభామవారి మహామాఘ పౌర్ణమి ఉత్సవం సందర్భంగా మన గాజు ఒక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఈ రోజు గంగవర గ్రామం ఇచ్చేసి ఏదైతే ప్రజల ప్రజలకి ఎన్నికలకు సంబంధించిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటానో ఒకవైపు చెప్తూ మరోవైపు గ్రామాలన్నీ కూడా ఉండాలి ఆ భగవంతుడు ఆశీస్సులు గ్రామ ప్రజలు అందరిపై ఉండాలని చెప్పేసి ఆయన కూడా అందరికీ ఆకాంక్షిస్తూ ప్రజల యొక్క ఓట్లతో అత్యధిక మెజార్టీలో రాష్ట్రంలోనే గెలిచి అత్యధిక నాయకుడిగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన కాబట్టి ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకొని ప్రజల యొక్క మనల్ని మళ్ళీ పొందుతానని చెప్పేసి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మహాలక్ష్మి మాధస్వామ్య అమ్మవారి సత్యభామ అమ్మవారి ఆశీస్లు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం కోల్గొని కూడా నమస్తమని తెలియజేస్తూ